నమస్కారం సార్, నా పేరు నవీన్ కుమార్ సార్. నేను మహబూబాద్ నుండి రావడం జరిగింది. మీరు వారం కింద ఈ సినర్జీ వాళ్ళ సింజేమిని కీసిని కొట్టారు కదా సార్, ఎలా ఉంది సార్ రిజల్ట్?
రిజల్ట్ ఇప్పుడు బాగానే ఉంది.
నేనా అంటే ముడత ఇంతకుముందు నల్లి ఉండేనా సార్?
నల్లిగిట్ట ఏం లేకుండా పోయింది, గజ్జి ముడత అట్టాడిది కూడా పోయింది. ఇప్పుడు మొక్కలు అయితే మంచిగా నీట్గా ఉన్నాయి.
మంచిగా గ్రోతింగ్ వచ్చిందా?
మంచిగానే వచ్చింది. ఎగురు కూడా బాగానే మంచిగానే వచ్చింది.
ఏమైనా ఎరుపు వచ్చిందా, పచ్చగా వచ్చిందా?
మంచిగా సూపర్గా వస్తుంది మొక్కలు అయితే.
సైడ్ బ్రాంచెస్ ఏమైనా వస్తున్నాయా?
సైడ్ నుంచి కూడా పిలకలు ఇంత మునుపు గజ్జి లెక్క మంచిగా అంత ముడత ముడత ఉండే, ముడత లేకుంటే అసలు పైకు మొక్కలు కూడా పైకి రా అసలు రావట్లేవు.
ఇంతకుముందు ఎట్లుండే సార్ తోట?
ఇప్పుడు ఇది కొట్టగానే మంచిగానే వచ్చింది.
ఈ సినర్జీ వారి కీసీను సింజేమి కొట్టారు, రిజల్ట్ అయితే మంచిగా ఉంది.
ఈ రెండు కొట్టాము, సూపర్గా ఉంది.
మీ పేరేం పేరు సార్?
ఇప్పుడే భద్రు జయపురం
ఎవరు సార్? చేపురం భద్రు. మీ రెండు కీసీను సెంజేమి కొట్టి చాలా నీట్గా వచ్చింది.
నీట్గా వచ్చింది. సరే నల్లి ఉండే ముడత ఉండే అంత ఆగామది ఇప్పుడు బాగుంది.
ఇంతకుముందు నల్లి ఉండినా సార్? ఇట్లా గజ్జి గజ్జి అయిందా లేక ఎట్లుంది? ఇప్పుడు నీట్గా వచ్చింది.
ఇప్పుడు నీట్గా వచ్చింది. సైడ్ కూడా వారం అయింది.
ఇప్పుడు ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది సార్? వారం అయిందా? వారం అవుతుంది. ఇదండి జయపురం దగ్గర భద్రు అనే రైతు మనకు కీసీని యూజ్ చేయడం జరిగింది. వారం అవుతుంది సార్ యూజ్ చేసి. ఒకసారి మొక్కను గమనించిన చూడండి, చాలా నీట్గా రావడం. ఇంతకుముందు బాగా నల్లి ఉండేవి, నల్లి ఉండే సార్, ఇప్పుడు చాలా నీట్గా వస్తుంది, మంచి ఎగురు వస్తుంది, పచ్చగా వస్తుంది, ఎలాంటి ముడత లేదు, ఎరుపు లేదు, చాలా నీట్గా సైడ్ బ్రాంచెస్ వస్తుంది. ఒకసారి రైతు సోదరులు గమనించాలి, చాలా అంటే చాలా నీట్గా సైడ్ బ్రాంచెస్. ఇంతకుముందు ఎట్లా ఉండే సార్? బాగా ముడుతుండేనా?
బాగా ముడత ఉండే, గజ్జి గజ్జి ఉండే, అసలు మొక్కలు చూద్దామంటే అసలు పనికి రాకుండా ఉండే ఉండే.
గజ్జి గజ్జి ఉండే ఇట్లా. ఇప్పుడు మంచిగా నీట్గా అయింది, సై నల్లగా వచ్చింది,
ఇప్పుడు మంచి నీట్గా అయింది, నల్లగా వచ్చింది. సైడ్ కూడా మంచి పిలకప్ప కూడా బాగా వస్తుంది.
బాగా వస్తాయి. రైతు సోదరులు కొట్టుకోవచ్చా సార్ ఇది?
ఎవరైనా ఏ రైతైనా కొట్టుకోవచ్చు, ఇది బాగానే పనిచేస్తుంది.
మీకైతే మంచి పని చేసిందా?
మంచి పని చేసింది.